ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈరోజు విశాఖపట్నం పర్యటనకు వస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అండ్ ఉప ముఖ్యమంత్రి గారితో కలిపి ర్యాలీలు, బహిరంగ సభ, ఓవరాల్గా నాలుగు గంటలేమో తన పర్యటన ఉండబోతూ ఉంది. ఎక్కడికెక్కడ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఉద్యోగస్తులను బయట అడుగు పెట్టనీయకుండా భద్రతా బలగాల వాళ్ళని కట్టడి చేసేసాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధాని గారి పర్యటన, వాళ్ళు చేసే శంకుస్థాపనల కార్యక్రమానికి సంబంధించి అన్ని పత్రికలకు కూడా ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, అన్ని పత్రికలకు సమానంగా. అందులో ప్రధాని గారితో పాటు ముఖ్యమంత్రి గారి, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోలతోటి ఇచ్చారు, బాగానే ఉంది. అండ్ రాష్ట్ర ప్రభుత్వం బై డిఫాల్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పత్రికలకు, టీవీ ఛానల్కి ఇవ్వరు రాష్ట్ర ప్రభుత్వం. సరే, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్లలో ప్రధాని గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారితో పాటు మంత్రి నారా లోకేష్ గారి ఆయన ఫోటో కూడా పెడుతూ ఉన్నారు. ఈ నలుగురవే పెడుతూ ఉన్నారు: ప్రధాని, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మినిస్టర్ నారా లోకేష్. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూ ఉంది. వంద కోట్ల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన పత్రికలకు, మీడియాకు, ఇందులో నారా లోకేష్ గారి ఫోటో ఏ హోదాతో ఇంక్లూడ్ చేశారు? అసలు ఏ హోదాతో నారా లోకేష్ బొమ్మ అందులో పెట్టారు? ఈ ఏ కాన్సర్న్ మినిస్టర్ ఆయన? ఎందుకు పరిశ్రమల శాఖన? అట్లా అనుకుంటే మరి ఇంకా పరిశ్రమల శాఖకు సంబంధించిన మినిస్టర్ పెట్టాలి. ఇప్పుడు ఈ ముగ్గురితో పాటు నారా లోకేష్ అనే మంత్రి ఏ హోదాతో పెట్టారు? షాడో ముఖ్యమంత్రి అనే అన్ని శాఖల్లో వెలిపెడుతున్నారా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకులు ట్వీట్లు చేస్తూ ఉన్నారు. వ్యాలిడ్ ప్రశ్నే కదా. నారా లోకేష్ గారిని ఈ ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్లలో, ప్రధాని పర్యటనలో పిఎం, సీఎం, డిప్యూటీ సీఎంతో పాటు తన ఫోటో ఎందుకు పెడుతూ ఉన్నారు? ఎలా ఇంక్లూడ్ చేస్తున్నారు? ఇక్కడ పెట్టడానికి నారా లోకేష్ గారి హోదా ఏంటి? మినిస్టర్ అయితే అందరు మినిస్టర్లే పెట్టరు కదా. ఈ కార్యక్రమాలు ఎక్కడైనా కన్సర్న్ మినిస్టర్ కూడా కాదుగా, మరి ఏ హోదాతో పెడుతూ ఉన్నారు? వైసీపీ ప్రశ్నలు అడుగుతూ ఉంది. బట్ అఫ్ కోర్స్ ఏం చేసినా వాళ్ళు లోక కళ్యాణం కోసమే, ఎదుటోళ్ళు ఏం చేసినా లోక వినాశనం కోసమే కాబట్టి ప్రజలు కూడా అవన్నీ గుడ్డిగా నమ్ముతూ పోవాలి. ఇలా ప్రశ్నలు అడిగే వాళ్ళు సైకో వాళ్ళు. ఇలా ఎవరైనా కనుక ఏ హోదా నుంచి ఏ హోదాతో ఆయన ఫోటోలు పెడుతున్నారని అడిగే వాళ్ళు, వాళ్ళు డెఫినెట్లీ రాక్షసులు, సైకో లాంటి వాళ్ళు. వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసం.